అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్కి సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కానిస్టేబుల్కి సంబంధించిన ఫిజికల్ ఏదైతే పోస్ట్ పోన్ జరుగుతుందో, ట్విస్టుల మీద ట్విస్టులు భయంకరంగా జరుగుతుంది. సో ఏదంటే నేను ఒక రెండు రోజులకు ముందు, నిన్న మొన్న అనుకుంటా, నోటీస్ ఒకటి అనేది ఒకటి వచ్చింది. ఆ నోటీస్ ఏమంటే విజయనగరం సంబంధించి superintendent of police S P sir కింద ఉన్న ఆఫీసర్లకి, సో ఈ విధంగా డిసెంబర్ ముప్పై తేదీ నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు ఫిజికల్ కండక్ట్ చేస్తాము చేస్తాము సో అన్నిటికీ రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి అని చెప్పి ఆ నోటీస్ అనేది వైరల్ అవుతుంది అనమాట. సో ఇంకోటి ఏమంటే ఏదైతే ఈ కానిస్టేబుల్కి సంబంధించి ఉన్నాయో, సో ఆ నోటీస్ అనేది ఎవరు వైరల్ చేశారో నిజమో కాదో మనకైతే క్లారిటీ లేదు. సో ఎవరు వైరల్ చేశారో అది ఎంతవరకు నిజమో తెలియదు. సో నిజమంటే అఫీషియల్ అప్డేట్ అనేది ఎవరికి వచ్చిండాల్సింది, ఇంతవరకు రాలేదు. నాకు తెలిసి ఇంకో వన్ వీక్ పడుతుంది, ఈ వీక్లో ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఈ మంత్ ఎండింగ్ ఖచ్చితంగా మీకు ఫిజికల్ అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ టెంటేటివ్కి సంబంధించిన షెడ్యూల్ అనేది వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఆ ఫిజికల్కి సంబంధించిన ఇక్కడ టెంటేటివ్ షెడ్యూల్ అని చెప్పి రిగార్డింగ్ పీసీటీ అంటే P M T physical measurement test, P E T అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ సంబంధించి ఈ టెంటేటివ్ షెడ్యూల్ అనేది ఇచ్చారనమాట. సో లాస్ట్ మంతే దీన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టేజ్ టూ ఫామ్కి సంబంధించి ఎవరైతే కోర్టులో కేసు వేసినారో కొంతమంది అప్లై చేసుకోవాలి స్టేజ్ టూ ఫామ్, వల్ల ఒకసారి డేట్ ఇచ్చారు. ఆ డేట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మార్చినారు, స్టేజ్ టూకి సంబంధించి రెండు సార్లు మార్చినారు. సో ఇక్కడ చూడండి, ఇది ఒకసారి స్టేజ్ టూ ఫామ్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ ఇక్కడ ఒకసారి ఇచ్చారు, మళ్ళీ ఇలా మార్చారు, ఇలా రకరకాలుగా మార్చుకుంటూ మార్చుకుంటూ పోయిందనమాట. మార్చుకుంటూ మొన్న కంప్లీట్ అయిపోయింది. ఆరో తేదీ నాడు, ఈ మంత్ ఆరో తేదీ నాటికి స్టేజ్ టూ ఫామ్ సంబంధించి ఎవరైతే కోర్టు కేసు వేసినారో వాళ్ళందరూ కంప్లీట్ అయిపోయి అయిపోయింది, అప్లై చేసినారో అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫిజికల్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు నోటీస్ ఇచ్చినా లేకపోతే నోటీస్ వైరల్ చేయనా ఏం చేయనా ఈ మంత్ ఎండింగ్ అనేది ఖచ్చితంగా ఫిజికల్ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు టెంటేటివ్ షెడ్యూల్ అనేది ఇచ్చారనమాట. సో ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ అనేది మీకు జరుగుతుంది. సో ఎన్ని నోటీసులు వచ్చినా సరే, వైరల్ అయినా సరే, సో దాని గురించి వీడియో చేయమన్నారు కాబట్టి నేను చేస్తా చేస్తాను. సో మెజారిటీగా అమ్మాయిలకైతే సివిల్ కానిస్టేబులే ఉన్నాయి. మీరు ఏపీఎస్పీ మీరు ఎలిజిబుల్ లేదు, ఎలాగో ఏఆర్ ఉంటే మీరు ఎలిజిబుల్ అంటారు, ఏపీఎస్పీ ఉన్నది అమ్మాయిలకి ఎలిజిబుల్ లేదు. సో ఈ ఏపీఎస్పీ అనేది బెటాలియన్ ఐఆర్కి సంబంధించిన బెటాలియన్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, మీరు ఆ బెటాలియన్లోకి డ్యూటీలు అనేది ఉంటాయి. సో కొంతమంది ఎవరంటే ఏపీఎస్పీ బెటరా జీడీ బెటర్ అని అడిగారు. ఏపీఎస్పీతో పోల్చుకుంటే వంద రెట్లు జీడీ బెటర్ అనమాట. శాలరీ పరంగా, ఫెసిలిటీస్ పరంగా, హాలిడేస్ పరంగా, ఫ్యామిలీ క్వార్టర్స్ పరంగా ప్రతిదీ పిన్ టు పిన్ ఏపీఎస్పీ కంటే వంద రెట్లు జీడీ బెటర్ అనమాట. సో ఏమనంటే ఒకటే ఒకటి మైనస్ ఉండదు జీడీలో, ఏపీఎస్పీలో ప్లస్ ఉంది. ఏమంటే మన ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్పీ బెటాలియన్ అక్కడ ఉన్నాయి, మనం ఆడుంటారు, మీరు ఆడుంటారు. జీడీ ఏమంటే మన ఆంధ్రప్రదేశ్ బెటాలియన్లో అక్కడక్కడ ఎక్కడో ఏదో ఫోర్స్ వస్తే వస్తారో లేదంటే రారనమాట. ఇది ఒకటే మైనస్. మిగతా డబ్బుల పరంగా స్టాండర్డ్ పరంగా ఏపీఎస్పీ కొట్టింటే వంద రెట్లు మేలు. హాలిడేస్ పరంగా కూడా ఏపీఎస్పీ కంటే జీడీనే మేలు. ఎందుకంటే డెబ్బై ఐదు రోజులైనా హాలిడేస్ ఇస్తారు. ఆ డెబ్బై ఐదు రోజులతో ఇంకా సండేలు గిండేలు కలిపితే ఒక ఇంకో పది రోజులు ఎక్స్ట్రా ఎనభై ఐదు రోజులైనా మీరు హాయిగా ఇంటికన్నా ఇంటికాడ ఉంటారు. కానీ ఏపీఎస్పీ అయితే ఎప్పుడు ఇంటికాడ రారు. బెటాలియన్లో అక్కడే ఫ్యామిలీని పెట్టుకోవాలి. పెళ్లి చేసుకుంటే ఎప్పుడో నెలకోసారో రెండున్నర రెండు మూడు వారాలకు ఒకసారి వచ్చి చుట్టం చూపులా వచ్చి చుట్టంలో వెళ్ళిపోతారనమాట. సో ఏపీఎస్పీ జాబ్స్ అలాగే ఉంటాయి. మళ్ళీ ఏఆర్ అలా కాదు, రెండు మూడు రోజులైనా ఇంటికి పోతారు. సివిల్ అయితే మీరు సివిల్ కానిస్టేబుల్ అయితే సాయంత్రం అయితే ఇంటికి పోతారు అనమాట. పొద్దున్నే సాయంత్రం దాకా డ్యూటీ చేసుకుంటారు స్టేషన్లకు సంబంధించి. అక్కడే ఉంటారు ఏదో ఒక ఆఫీస్ వరకు, లేకపోతే ఇంకా రకరకాల డ్యూటీలు అవి ఇవి ఏపీలు అంటే అవి ఇవి ఏదో డ్యూటీలు ఉంటాయి. డ్యూటీలు చేసిన తర్వాత మీరు సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళిపోతారనమాట. సో ఈ ఏఆర్ కూడా మూడు రెండు మూడు రోజులకి ఇంటికి పోవచ్చు. ఏపీఎస్పీ అయితే ఇంటికి పోయేదానికి కానీ అది అవ్వదన్నమాట. సో ఈ ఏపీఎస్పీ జాబులు కొట్టాలంటే ఒకటే ఒకటే రీజను, గ్రౌండ్లో మార్కులు తెచ్చుకుంటే ఏపీఎస్పీ జాబ్ అనేది కొట్టుకోవచ్చు, ఏపీఎస్పీ కానీ ఏఆర్ కానీ. సివిల్ సబ్ జాబ్ కొట్టాలంటే చాలా కష్టం, ఎందుకంటే భయంకరమైన కాంపిటీషన్, ప్రతి ఒక్కరు చాలా గ్యాప్ తగులుకునింది. సో ఈ గ్యాప్ వచ్చేయడం వల్ల భయంకరంగా అందరూ కోచింగ్లు తీసుకొని భయంకరంగా చదివే చదువుతున్నారు. సో సింపుల్ షార్ట్ కట్ అంటే ఏపీఎస్పీ. ఏపీఎస్పీలో జాబ్ రావాలంటే సింపుల్, నేను చెప్పింది ఆల్రెడీ వీడియో అనేది చేశాను, ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూసుకోండి. ఏ విధంగా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలి. నేను రెండు రెండు మూడు సార్లు రన్నింగ్ అనేది నేను చేశాను కానిస్టేబుల్కి సంబంధించి. ఎప్పుడు కానీ నాకు ఫైవ్ థర్టీ కంటే ఎక్కువ ఒకసారి కూడా నాకు పడలేదు. ఫస్ట్ సారి మాత్రం ఫస్ట్ సారి నాకు తెలియలేదు. తర్వాత నేను సరిగా నాకు కానిస్టేబుల్ అంటే ఎందుకు కూడా తెలియకుండా వదిలేశాను. తర్వాత రెండు వేల పదహారులో రాశాను. పదహారులో రాసినప్పుడు నాకు ఎగ్జామ్లో పద్దెనిమిది మార్కులు పంతొమ్మిది మార్కులు ఎంతో పోయింది. తర్వాత మళ్ళీ నేను రెండు వేల పద్దెనిమిదిలో రాశాను, నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పుడు రాశాను. అప్పుడు వచ్చినప్పుడు రాసినప్పుడు మాత్రం నాకు ఒకే ఒక మార్కుతో నేను జాబ్ అనేది మిస్ అయింది నాకు. అది నేను ఫిక్స్ అయిపోయినాను జాబ్ కన్ఫామ్ అని చెప్పి. అప్పుడే నాకు ఏపీఎస్ సారీ ఏఎస్ఐకి సంబంధించి ఎస్ఐకి సారీ ఎస్ఐకి సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి సో సబ్ ఇన్స్పెక్టర్ నాకు ఏడు మార్కులతో పోయింది. తర్వాత వచ్చి ఇది వచ్చి కానిస్టేబుల్కి సంబంధించి ఒక మార్కుతో అనేది పోయిందనమాట. సో ఇలా చిన్న చిన్న మిస్టేక్ల వల్ల మిస్టేక్ అర్థమెటిక్లో మిస్టేక్ చేశాను. అలా మిస్టేక్ చేయడం వల్ల ఎగిరిపోయింది నాకు. లేకపోతే నేను ఈ స్టేట్లో ఉండాల్సి ఉంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడికి రావాల్సి వచ్చింది సెంట్రల్ జాబ్కి సంబంధించి. సో ఈ కానిస్టేబుల్కి సంబంధించి ఏపీఎస్పీ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కాన్సన్ట్రేషన్ మొత్తం గ్రౌండ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఆ గ్రౌండ్లో కూడా లాంగ్ జంప్ని ఎక్కువ మార్క్, లాంగ్ జంప్ నలభై మార్కులు దాకా వస్తాయి. సో దాంట్లో మీరు ఎక్కువగా మంచి స్కోరింగ్ చేశారంటే మీకు డెబ్బై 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 ఒకటి దాటిపోతాయి మార్కులు అనమాట. మీరు ఎలాగో వన్ పాయింట్ సిక్స్ మీరు ఎట్ట ప్రాక్టీస్ చేసినా సిక్స్ థర్టీలో పడిపోతుంది, సిక్స్లో పడిపోతుంది అనమాట. మీరు చేయాల్సిందంతా లాంగ్ జంపే. మీకు లాంగ్ జంప్ రావాలంటే హండ్రెడ్ మీటర్స్ని బాగా చేయాలి. హండ్రెడ్ మీటర్స్ మీరు టూ మీద రన్నింగ్ ప్రాక్టీస్ చే చేసుకోండి. స్పైక్స్ మీద వేయాలనుకుంటే కూడా వేయచ్చు. మీరు లాంగ్ జంప్ స్పైక్స్ మీద వేయాలన్నా వేయచ్చు. హండ్రెడ్ మీటర్స్ కూడా మీరు స్పైక్స్ మీద వేసినా కూడా నో ప్రాబ్లం అనమాట. సో మీరు ఎంత హండ్రెడ్ మీటర్స్ని ఎక్కువ ప్రాక్టీస్, హండ్రెడ్ మీటర్స్ ఎలా రావాలంటే హండ్రెడ్లో ట్వంటీ మీటర్స్ ఒక నాలుగైదు రౌండ్లు, థర్టీ మీటర్స్ ఒక నాలుగైదు రౌండ్లు, ఫార్టీ మీటర్స్ ఒక నాలుగైదు రౌండ్లు, fifty meters, sixty meters, seventy meters, eighty meters ఒక అందాజుగా ఒక గీతలు గీసుకొని హండ్రెడ్ మీటర్స్లోని పార్ట్లు పార్ట్లుగా డివైడ్ చేసి షార్ట్ షార్ట్లు రన్లు వేయాలి. షార్ట్ షార్ట్ దాంట్లోనే షార్ట్ షార్ట్లు ప్రాక్టీస్ చేయాలన్నమాట. స్పీడ్ స్పీడ్ మూమెంట్లు వేయాలన్నమాట. నేను చెప్పింది అర్థమైంది అనుకున్నా. అందులోనే షార్ట్ షార్ట్ మీరు చేశారంటే సో మీరు ఈజీగా హండ్రెడ్ మీటర్స్ అనేది మీరు బాగా ప్రాక్టీస్ అనేది చేస్తారనమాట. చేస్తారో తర్వాత మీరు మంచి మీరు హండ్రెడ్ మీటర్స్ ఎంత బాగా చేశారంటే మీకు లాంగ్ జంప్ అనేది మీకు అంత ఈజీగా ఏం వచ్చి స్పీడ్గా వచ్చి వచ్చి పరిగెత్తి వచ్చి పడిపోవడమే అంతే, ఇంకేం లేదనమాట. హండ్రెడ్ మీటర్స్ ఎంత లాగా మీరు లాగుతారు అదేవిధంగా అంత స్పీడ్లో మీరు మూమెంట్ కొట్టినారంటే దగ్గర నుంచి అయితే మేము ఈజీగా చూపించేస్తాను మీకు నేను. సో నేను ఇంకా మాటలే కాబట్టి చెప్తాను కాబట్టి సో అందుకు చూపించలేకపోతాను. సో మీరు ఎంత మూమెంట్ ఇస్తే లాంగ్ జంప్లో మీరు అంత స్పీడ్గా ముందుకు వెళ్ళి పడిపోతారు అనమాట. సో లాంగ్ జంప్లో మీరు మంచి స్కోరింగ్ తెచ్చుకున్న తెచ్చుకోండి. మీరు అలా అని చెప్పి లాంగ్ జంప్ రోజుకి మూడు సార్లు లేదా నాలుగు సార్లు అంతకుమించి ప్రాక్టీస్ చేయొద్దండి. రోజుకు మూడు నాలుగు సార్లు అంతే. సో వన్ పాయింట్ సిక్స్ అనేది four hundred meters, eight hundred meters, twelve hundred meters. First four hundred meters ఒక రెండు మూడు సార్లు రౌండ్ వేయాలి, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఒక రెండు మూడు సార్లు, ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్ ఒక రెండు మూడు సార్లు. అవన్నీ వేసిన తర్వాత స్లో స్లోగానే వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ వన్ పాయింట్ సిక్స్కే నాలుగు రౌండ్లు అనేది వేయాలన్నమాట. వేసిన తర్వాత మళ్ళీ స్కిప్పింగ్ చేయాలి. స్కిప్పింగ్ చేసిన తర్వాత మళ్ళీ వార్మప్ ఎక్సర్సైజ్లు అనేది చేయాలన్నమాట. సో ఆ వీడియో నేను ఆల్రెడీ ఇచ్చాను, ఒకసారి డిస్క్రిప్షన్లో ఒకసారి చూడండి. దాన్ని చూసిన తర్వాత దాన్ని ఫాలో అవ్వండి. మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు దాంట్లో ఖచ్చితంగా. సో నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. సో నేను ట్రైనింగ్లో చేశాను. ట్రైనింగ్లో తర్వాత నాకు ఎప్పుడు కానీ వన్ పాయింట్ సిక్స్ అంటే చాలా ఇష్టం నాది. ఫైవ్ థర్టీ కంటే ఒక్కసారి కూడా ఎక్కువ పడుతుంది నాకు. సో ఫైవ్ థర్టీ బిలో పడుతుంది నాకు. రన్నింగ్ అంటే చాలా ఇష్టం. వన్ పాయింట్ సిక్స్ కానీ ఫైవ్ కేఎం కానీ లాంగ్ రన్ మారథాన్ కావచ్చు. మేము తమిళనాడులో మా మారథాన్కి వెళ్తూ ఉంటాం డబ్బుల కోసం. ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఇస్తారు రన్నింగ్ ఫస్ట్ వస్తే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్లు అనమాట. సో దానికోసం చేస్తాను. నేను చెప్పి చెప్పిన దాన్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఫెయిల్ అనేది ఉండదు అనమాట. సో ఎక్స్పీరియన్స్తో చెప్తాను. సో రన్నింగ్ అనేది మీరు రన్నింగ్లో ఒక డెబ్బై మార్కులు దాటి దాటిస్తున్నారంటే సో మీరు ఎగ్జామ్లో ఒక వంద మార్కులు తిప్పి తిప్పి కొడితే ఒక తొంభై తొంభై మార్కులు లేదా వంద మార్కులు తెచ్చుకున్నట్టే ఆ వందలో ఒక సగం యాభై మార్కులు, ఇది ఒక డెబ్బై మార్కులు, నూట అరవై మార్కులు వద్దన్న ఏపీఎస్పీ కూర్చొని ఉంటుంది. ఓపెన్ కేటగిరీలో వెళ్ళిపోతారు మీరు ఏ క్యాస్ట్ అయినా సరే వన్ వన్ ట్వంటీ తెచ్చినారంటే అనమాట. సో ఈ దీంట్లో ఒక నలభై తెచ్చుకున్న తొంభై మార్కులు ఎగ్జామ్లో తెచ్చుకున్నా దాంట్లో హాఫ్ నలభై ఐదు, ఇది ఒక డెబ్బై వేసుకున్నా మీరు ఆడుకో వెళ్ళిపోతారు అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో రన్నింగ్ అనేది మీరు బాగా ప్రాక్టీస్, రెండు టైంలు బాగా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి అనమాట. సో ఎవరైతే రన్నింగ్ రాదో సో ఆ రన్నింగ్ వాళ్ళు రెండు పూటలు ప్రాక్టీస్ చేయండి. రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చే వచ్చు అని అన్న వాళ్ళు సో ఈ వాళ్ళు కూడా ఈ కొద్ది రోజుల్లో బాగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ మీరు చదువు అనేది కాన్సన్ట్రేషన్ చదువు మీద బాగా చేయండి. So arithmetic, reasoning, so English English constable main main important ముప్పై మార్కులకు వస్తుంది. సో అది కొంచెం బాగా జాగ్రత్తగా చూసుకోండి. అది బాగా అనేది మీరు ప్రాక్టీస్ అనేది చేయండి అనమాట. ఈసారి భయంకరమైన కట్టావులు పోతుంది, భయంకరమైన కాంపిటీషన్ అనేది పోతుంది అనమాట. ఎందుకంటే భయంకరమైన గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ రావడం వల్ల అందరూ కోచింగ్లు పడిపోయినారు. సో కట్ ఆఫ్లు కూడా ఎక్కువ పోయే ఛాన్స్ అనేది ఉంది. సో ఇది సంబంధించి ఈ నోటీస్ అనేది వైరలా ఫేక్ ఆ రియల్ నాకు తెలిసి అది క్లారిటీ అనేది లేదు. కానీ ఈ మంత్ ఎండింగ్ నుంచి అయితే మీకు ఫిజికల్ అనేది జరుగుతుంది. జనవరి అంతా అనేది మీకు ఫిజికల్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఇంకా క్లారిటీ లేదు. నాకు తెలిసి ఈ నోటిఫికేషన్ అయిపోయి వాళ్ళు ట్రైనింగ్ పోయి ట్రైనింగ్ ఒక తొమ్మిది నెలలు ఉంటుంది. అది ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ కొత్త బ్యాచ్ అనేది మళ్ళీ కొత్త ట్రైనింగ్ కొత్త నోటిఫి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించి. వేరే ఇంకే అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో నేను అప్డేట్ అనేది ఇస్తాను. So thank you so much. జై హింద్. వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలే నచ్చలేకపోతే చేయొద్దండి. Thank you.